నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంను ధ్వంసం చేసిన ఘటనలో పక్కా ఆధారాలున్న కొంతమంది అధికారులే ఆయన పైన వెంటనే కేసు పెట్టకుండా, అరెస్టు చేయకుండా ఆయన పారిపోయేందుకు అవకాశం కల్పించారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యేపై కేసు పెట్టడంలో జాప్యం చేయడం, ఎఫ్ఐఆర్లో మొదట ఆయన పేరు చేర్చకుండా కాపాడేదెవరు అనే సందేహాలు తలెత్తుతున్నాయి. ఈ వ్యవహారంలో కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు అధికారులంతా సహకరించారని అంటున్నారు. మాచర్ల నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అయిన పల్నాడు జిల్లా సంయుక్త కలెక్టర్ శ్యాంప్రసాద్ వైఫల్యం ఈ ఎపిసోడ్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ నెల పదమూడున సంఘటన జరిగితే ఇరవయో తేదీ వరకు ఎమ్మెల్యే పేరును నిందితుల జాబితాలో చేర్చకపోవటం ఆర్ఓ నిర్లక్ష్యానికి నిదర్శనం కాదా అంటున్నారు. ఒక ఎమ్మెల్యే పోటీలో ఉన్న పోలింగ్ సిబ్బందితో సహా అంతా చూస్తుండగా ఈవీఎంను ఎత్తి నేలపై విసిరి కొడితే గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని కేసు పెట్టడం ఏంటని విపక్ష నేతలు ప్రశ్నిస్తున్నారు. దీనిని బట్టి చూస్తే అధికారులు ఎమ్మెల్యేకు ఎంత అనుకూలంగా పనిచేస్తున్నారో అర్థమవుతోంది. ప్రతి పోలింగ్ కేంద్రంలోనూ వెబ్కాస్టింగ్ అందుబాటులో ఉన్నప్పుడు ఈవీఎంను ఎవరు ధ్వంసం చేశారో సీసీటీవీ ఫుటేజ్ చూసి తెలుసుకోవచ్చు. సంఘటన జరిగిన వెంటనే ఆర్ఓ బందోబస్తులో ఉన్న పోలీస్ అధికారులు చేయాల్సిన పనే అది. కానీ ఆర్ఓ పోలీస్ అధికారులు ఈ విషయంలో అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరించారని, వారిని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయడానికి ఇంతకంటే బలమైన సాక్ష్యం ఏదీ లేదంటున్నారు. పోలింగ్ కేంద్రంలో పదమూడున మధ్యాహ్నం రామకృష్ణారెడ్డి ఈవీఎంను వీవీప్యాలెట్ను ధ్వంసం చేస్తే పదిహేనవ తేదీ మధ్యాహ్నం వరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయకపోవడం ఏంటి? ఇలాంటి ఘటన జరిగినప్పుడు అక్కడ పోలింగ్ అధికారి విషయాన్ని తక్షణమే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. ఎమ్మెల్యేకు భయపడి ఫిర్యాదు చేసేందుకు పోలింగ్ అధికారి ముందుకు రాలేదు. గుర్తు తెలియని వ్యక్తులు కంట్రోల్ ప్యాలెట్ను, వీవీప్యాలెట్ యంత్రాలను ధ్వంసం చేయడం వల్ల రెండు వేలు నష్టం వాటిల్లిందని స్థానిక వీఆర్ఓ జానయ్య ఈ నెల పదిహేనున ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే సహా ఎవరి పేర్లు దీనిలో ప్రస్తావించకపోవడం వెనక బలమైన హస్తం ఉంది అంటున్నారు. మాచర్ల నియోజకవర్గంలో బందోబస్తు పర్యవేక్షణకు వచ్చిన పోలీస్ అధికారి శ్రీకాంత్ దృష్టికి ఈ సంఘటన రాలేదా? వస్తే ఎందుకు పట్టించుకోలేదు? జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు తలెత్తాయి. ఈవీఎంల ధ్వంసం, పోలింగ్ కేంద్రాల వద్ద గొడవ సృష్టించిన వారిపై చర్యల కోసం సీసీటీవీ ఫుటేజ్ని పోలింగ్ జరిగిన మర్నాడే పోలీసులకు అందజేశామని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్తూ ఉంటే, వీడియోలో ఎమ్మెల్యే స్పష్టంగా కనిపిస్తున్నా ఆయన పేరును ఎఫ్ఐఆర్లో ఎందుకు చేర్చలేదు? ఎమ్మెల్యే అంటే అంత భయమా? ఆయన కుట్రలకు అధికారులే సహకరించారా? ఇలా అధికారుల తీరుపై అనేక సందేహాలు, అనుమానాలు కలుగుతున్నాయి. రాష్ట్రంలో పాలనా యంత్రాంగాన్ని నడిపే అత్యున్నత స్థాయి అధికారులే వైసీపీ మేళ్లు చేస్తుంటే కింద స్థాయి సిబ్బంది ఆయన బాటలో నడవడం ఆశ్చర్యం కాదంటున్నారు. అసలు ఈవీఎం విధ్వంసానికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ బయటకు రాకుంటే ఏం జరిగేది? సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది కాబట్టి కేంద్ర ఎన్నికల సంఘం హుటాహుటిన స్పందించడంతో ఎమ్మెల్యే పేరును నిందితుల జాబితాలో చేర్చారు. లేకుంటే నిజం సమాధయ్యేది. తప్పు చేసిన ఎమ్మెల్యే దర్జాగా బయట తిరిగేవారని అంటున్నారు. ఎమ్మెల్యేకి సహకరించిన అందరూ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Please subscribe to Meta News.